జనగొడికే కొట్టల్ దొయ్యం బన్నరా అవల గోరల్ గాసేదానికి వచ్చనరా నేను పూలొస్తే యాసేదానికి వచ్చనా ఏం బై ఏదంత రంచనంతలు అన్నా డిఎస్పి సార్ తట్టేన మాటలేదా మట్టుమరదలే యో మర్యాద దొండ అది కాబట్టే దుంగల్ని లేకుంటే మీ ముందరే అడి తిట్టి చటలవా అప్పుడు నిజంగానే పరుగు పూడ్చేదే చేద యా ఏంద రెటా సోతా ఉండావా పోలీస్ సిగ్నదే సరుగు పట్టుకోటానికి వస్తే మోగోడు అనుకుంటేనే తోర్కింది పట్టుకోవటానికి వచ్చినారా కాడు ఉండేది ఆరు తోటలు నా చుట్టూరా అరవై కోటల్లో लहक का